ఎరువుల బ్లాక్ మార్కెట్కు వ్యతిరేకంగా మరియు రైతుల సమస్యలపై వైసీపీ రేపు నిర్వహించనున్న అన్నదాత పోరు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ అనంతపురం జిల్లాలోని శింగనమల నియోజకవర్గంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నార్పల సత్యనారాయణ రెడ్డి పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో శింగనమల నియోజకవర్గ మండల కన్వీనర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తారీఖున అనంతపురంలో జరిగేటటువంటి రైతు పోరు కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా తొమ్మిదవ తారీఖున రైతులందరూ సమిష్టిగా జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్తూ ఆ కార్యక్రమంలో ఆర్డీఓ గారికి మనమందరం ఒక విజ్ఞాపన పత్రం సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎరువు కొరత, ఎరువుతో పాటు ఇతర ఎరువులను కూడా సరైన ధరకు ఇవ్వాలని, అదేవిధంగా ఎరువులతో పాటు ఏ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రైతాంగం తరపున ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇన్సూరెన్స్ చెల్లించలేదు. ఇన్సూరెన్స్ చెల్లించలేదు కాబట్టే గత ఏడాది కూడా ఈ జిల్లా రైతాంగం పెద్ద ఎత్తున వెనుకబడిపోయింది, పెద్ద ఎత్తున దగాబడింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇంతవరకు కూడా ఇన్సూరెన్స్ చెల్లించలేదు, చెల్లించమని కూడా చెప్తున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా అని చెప్తా ఉన్నాం. ఇన్సూరెన్స్ చెల్లించి ఉంటే తప్పకుండా కూడా ఈ జిల్లాలోని రైతాంగం బాగుపడేది. అదేవిధంగా గడిచిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ ర ఏ సీజన్కి ఆ సీజన్, అంటే ఖరీఫ్ అయితే ఖరీఫ్, రబీ అయితే రబీ, ఎక్కడైనా పంట నష్టం జరిగితే అది అరటి కానీ, హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఈ రెండులో ఏ పంట నష్టం జరిగినా కూడా అదే ఏడాది, అంటే కేవలం ఆ ఖరీఫ్ సీజన్లో అయితే ఖరీఫ్ సీజను, రబీ అయితే రబీలోనే పంట నష్టం చెల్లించడం పెద్ద ఎత్తున జరిగేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ పదిహేను నెలలు పూర్తి అయినా కూడా ఇంతవరకు ఒక్క రూపాయి ఇన్పుట్ సబ్సిడీ చెల్లించలేదు. ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ చెల్లించలే. అదేవిధంగా తాను చంద్రబాబు నాయుడు తానిచ్చిన మాట మేరకు ఈ రాష్ట్రంలో ఇప్పటికి నలభై వేల రూపాయలు రైతాంగానికి ఇవ్వాల్సిందే, కానీ కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గత ఏడాది ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు తానే మాఫీ చేశాడు. అదేవిధంగా ఈ ఏడాది ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయల్లో కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చాడు. ఇదంతా కూడా రైతాంగాన్ని పూర్తిగా వంచన చేయడమే. ఏ ఒక రైతు భరోసా కేంద్రాల్లో కానీ, లేకపోతే సహకార సంఘాల్లో కానీ, లేకపోతే డీసీఎంఎస్లో కానీ ఎక్కడ కూడా యూరియా లభ్యమయ్యే పరిస్థితి లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ డీలర్లుగా ఉన్నటువంటి బ్రోకర్ల వద్ద మాత్రమే యూరియా లభిస్తూ ఉంది. యూరియా కూడా తెలుగుదేశం పార్టీ ఇళ్లలో దొరుకుతుంది తప్ప ఎక్కడ దొరకట్ల. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లయితే ఇసుక మాఫియా, మట్టి మాఫియా, బ్రాందీ మాఫియా, లేకపోతే బెల్ట్ షాపుల మాఫియా, వీటికి అన్నిటికీ తోడుగా ఈరోజు యూరియా కూడా యూరియా మాఫియాగా తయారై తెలుగుదేశం పార్టీ నాయకులే దోచుకుంటా ఉన్నారు. వీటిని అన్నిటినీ ఎండగట్టడానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదవ తారీఖున తొమ్మిదవ నెల తొమ్మిదవ తారీఖు తొమ్మిది గంటలకు అందరం కూడా జిల్లా పరిషత్ దగ్గరికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా రైతాంగాన్ని అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాం.